కాళేశ్వరం ప్రాజెక్టులో ప్రధానమైన మేడిగడ్డ బ్యారేజీపై తెలంగాణ హైకోర్టు విచారణ చేపట్టింది. బ్యారేజీ కుంగడంపై ప్రభుత్వం జ్యుడిషియల్ విచారణ కోరింది. దీనిపై సుప్రీంకోర్టు లేదా హైకోర్టు రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించాలని ప్రభుత్వం పేర్కొంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఇప్పటికే విజిలెన్స్ ఎంక్వైరీ ఆదేశించినట్లు తెలిపింది ప్రభుత్వం. విజిలెన్స్ రిపోర్టు తర్వాత ఇంజనీర్లను విధుల నుంచి తొలగించామని, మేడిగడ్డ బ్యారేజీ కుంగడానికి కారణమైన అధికారులపై ఫైనల్ రిపోర్టు వచ్చాక చర్యలు తీసుకుంటున్నామని ప్రభుత్వం చెప్పింది. ఈ ఘటనపై ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ లేఖ రాసింది. డ్యామ్ సేఫ్టీ అథారిటీ 6 సభ్యులతో కూడిన కమిటీని ఏర్పాటు చేసింది. సెంట్రల్ వాటర్ కమిషన్ను ఇంప్లీట్ చేయాలని పిటిషన్కు హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను హైకోర్టు 4 వారాలకు వాయిదా వేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్.
Medigadda barrage కుంగుబాటుపై ఈరోజు హైకోర్టులో విచారణ జరిగింది. విచారణ సమయంలో ఇప్పటి వరకు ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలన్నింటినీ హైకోర్టు ముందుంచారు. కుంగుబాటు గురైన తర్వాత తాము నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులకు లేఖ రాశాము. వాళ్ళు ఆ మేరకు డ్యామ్ ను విజిట్ చేశారు. వాళ్ళు ఇచ్చినటువంటి ప్రాథమిక నివేదిక ప్రకారమే తాము ఆ డ్యామ్ నుంచి నీటిని కిందికి విడుదల చేశామని చెప్పేసి చెప్పారు. ఇక ఇప్పటికే ఇటు విజిలెన్స్ విచారణ కూడా ఆదేశించాం. విజిలెన్స్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ఈఎన్సీతో పాటు ఇద్దరు ఈఎన్సీలతో పాటు వాళ్ళను విధుల నుంచి తొలగించామని చెప్పేసి కూడా ప్రభుత్వం హైకోర్టు దృష్టికి తీసుకెళ్లింది. అంతేకాకుండా ప్రస్తుతం నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులకు ఈ వారంలో రాబోతున్నారు. ఆ తర్వాత వాళ్ళ ఒక నివేదికను కూడా ప్రభుత్వానికి ఇస్తారు. ఆ నివేదిక ఆధారంగా అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని బాధ్యులపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ప్రభుత్వం హైకోర్టు దృష్టికి అయితే తీసుకెళ్లింది. ఈ రోజు హైకోర్టు కూడా ప్రభుత్వానికి ఒక సూచన చేసింది. సెంట్రల్ వాటర్ కమిషన్ కూడా ఇందులో ఇంప్లీట్ చేయాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు అయితే ఇచ్చింది. ఆ తర్వాత తదుపరి విచారణను 4 వారాలకు అయితే వాయిదా వేసింది. ప్రస్తుతం ఇంకా దీనికి సంబంధించి నేషనల్ డ్యామ్ సేఫ్టీ ఇచ్చిన నివేదికనే ప్రధానం కాబట్టి ఆ నివేదికను ఆధారం చేసుకుని తాము చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని హైకోర్టు చెప్పడం జరిగింది. ఇక తాము సుప్రీంకోర్టు లేదా హైకోర్టు జడ్జితో విచారణకు జరిపించాలని చెప్పేసి అనుకున్న విషయాన్ని కూడా ఈ రోజు హైకోర్టు ముందుంచింది. మరి హైకోర్టు దానికి సంబంధించి ప్రస్తుత జడ్జిని అలాట్ చేస్తారా లేకపోతే రిటైర్డ్ జడ్జిని ఏమన్నా అలాట్ చేసి విచారణ చేయిస్తారనేది కూడా చూడాలి. మొత్తం మీద అయితే ఈ రోజు మొదటిసారిగా హైకోర్టులో మేడిగడ్డ బ్యారేజీ అంశం వ్యవహారంలో విచారణ జరిగింది. హైకోర్టు ప్రస్తుతానికి 4 వారాల క్రితం ఆయన
సునీల్, ఇక్కడ చూసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టులో నీటిని నిలిపే విషయంపై, అంటే నీటిని స్టోర్ చేసే విషయంపై ఇప్పుడు telangana ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. 4 నుంచి 5 నెలల పాటు కాళేశ్వరం ప్రాజెక్టుకు లీవ్ ఇవ్వనట్టు తెలుస్తుంది. అంటే హాలిడేగా ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దీన్ని జూన్ వరకు ఉంటే ఒకవేళ కాళేశ్వరం ప్రాజెక్టులకి వర్షాలు వచ్చిన నేపథ్యంలో వచ్చిన వాటర్ని ఎట్టి పరిస్థితుల్లో స్టోర్ చేయకూడదు, కిందికి వదిలే దిశగా telangana ప్రభుత్వం అడుగులు వేస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
నేషనల్ సేఫ్టీ అథారిటీకి ప్రభుత్వం లేఖ రాయడంతో నేషనల్ డ్యామ్ సేఫ్టీ 6 సభ్యులతో ఒక నిపుణుల కమిటీని వేసింది. ఆ నిపుణుల కమిటీ ఈ నెల 6వ తేదీన కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా ఉన్నటువంటి బ్యారేజ్ల అన్నిటిని కూడా విజిట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించినటువంటి ఎప్పుడు రూపకల్పన చేశారు, ఆ డిజైన్స్, అంతేకాకుండా డిజైన్లలో ఏమైనా లోపాలు ఉన్నాయా, అట్లా ప్రతి అంశాన్ని కూలంకుషంగా వాళ్ళు తెలుసుకోబోతున్నారు. ఆ తర్వాత ప్రభుత్వానికి కూడా ఒక నివేదిక సమర్పించే అవకాశాలు అయితే ఉన్నాయి. దానికి సంబంధించి కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ 6 సభ్యుల టీం కి 4 నెలల సమయం ఇచ్చింది. ఆ 4 నెలల పూర్తి స్థాయిలో నివేదిక అందుతుంది కాబట్టి ఆ తర్వాతనే చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కాళేశ్వరం ప్రాజెక్ట్ లో భాగంగా నిర్మించినటువంటి ఈ బ్యారేజ్లలో నీటిని నిల్వ చేయడం మాత్రం అసాధ్యమని చెప్పేసి చెప్పుకోవాలి. ఆ నివేదిక తర్వాత ఆ నిపుణులు ఎటువంటి సూచనలు చేస్తారు, ఆ తర్వాత ఆ నిర్మాణాలకు సంబంధించి ఎక్కడైతే ఇప్పుడు డ్యామేజ్ అయ్యాయో అక్కడ ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎంత కాలంలో తీసుకోవాలి, పూర్తి స్థాయిలో ఆ నివేదికలో ఉంటుంది. కాబట్టి ఆ నివేదిక తర్వాతే ప్రభుత్వం కూడా ముందడుగు వేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. తాము ఇప్పుడే ఎటువంటి నిర్ణయం తీసుకోలేము, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారమే తాము ముందుకు వెళ్తామని చెప్పేసి ఇప్పటికే చెప్పారు. ఆ విధంగానే ప్రభుత్వం ముందుకు వెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right, thank you Sunil.